అందరికీ నమస్కారం. sattenapalli కాన్స్టిట్యున్సీ కూడా ఒక మంచి మాస్ లీడర్ వస్తారని మనం చెప్పడం జరిగింది. అంతకుముందు ఆళ్ళ శ్రీనివాసరెడ్డి గారు కూడా వస్తారని మనం చెప్పడం జరిగింది. అయితే ఆ అంచనాను కూడా తలకిందులు చేస్తూ జగన్మోహన్ రెడ్డి మరో సంచలనాన్ని కూడా తెరదీయటం జరిగింది. మరి కొన్ని రోజులు ఆళ్ళ రామకృష్ణారెడ్డి వస్తారని కూడా కొన్ని టీవీ ఛానల్స్, అదేవిధంగా మనతో పాటు కొంతమంది మిత్రులు కూడా చెప్పడం జరిగింది. దానికి కూడా చెక్కు పెడుతూ జగన్మోహన్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా దాన్ని ఎక్స్పెక్ట్ చేయటం ఎవరి వల్ల కాదు. మేబీ మనం చెప్పి నీ ఒకటి రెండు జరిగి ఉండొచ్చేమో కానీ ఆయన అంచనా అనేది ఆ విధంగా ఉంటుంది. ఎవరికి ఇన్ఛార్జ్ ఇవ్వాలనేది కూడా ఆయన మదిలో ఉండే వ్యక్తిని గెస్ట్ చేయటం అంటే సామాన్యమైన విషయం కాదు. సో మనకి sattenapalli కాన్స్టిట్యున్సీలో మరో కొత్త ఇన్ఛార్జి రానున్నట్టుగా కూడా సమాచారం అయితే తెలుస్తూ ఉంది. ఆ ఇన్ఛార్జి పేరు కూడా మనకి ముందుగానే తెలుసుకోవటం జరిగింది. sattenapalli నియోజకవర్గానికి కూడా కొత్త ఇన్ఛార్జిగా డాక్టర్ గారు సుధీర్ భార్గవ్ రెడ్డి గారు కూడా ఆయన రావటం జరిగింది. ఈయన నకిరికల్లు గ్రామం, పల్నాడు జిల్లా నకిరికల్లు మండలంలోని కుంకలగుంట గ్రామానికి సంబంధించినటువంటి డాక్టర్ గారు. ఈయన కుంకలగుంట గ్రామానికి చెందిన డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవ్ రెడ్డి ఈయన్ను సమన్వయకర్తగా కూడా sattenapalli కాన్స్టిట్యున్సీలో నియమించేందుకు జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా చర్యలు తీసుకుంటున్నారని చెప్పొచ్చు. దాదాపుగా పేరు కూడా ఖాయమైనట్టుగా కూడా తెలుస్తూ ఉంది. మరి షార్ట్ టర్మ్ లో కూడా అధికారికంగా కూడా భార్గవ్ రెడ్డిని అక్కడ నియోజకవర్గ సమన్వయకర్తగా కూడా ప్రకటించేందుకు సన్నాహాలు తెలుస్తున్నట్టు సన్నాహాలు జరుగుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. భార్గవ్ రెడ్డి పేరు మే నిన్న సాయంత్రము ఈయన్ని ఫైనల్ చేయటం జరిగిందని చెప్పి కూడా మనకి ycpలో జగనన్నకు దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు సమాచారం అందించడం జరిగింది. అంటే దాదాపుగా నిన్నటి వరకు కూడా వాళ్ళ ఫ్యామిలీకి ఆ నియోజకవర్గంలో ఇన్ఛార్జి పదవి కట్టబెట్టాలని ప్రయత్నించినప్పటికీ కూడా లాస్ట్ మినిట్లో అనూహ్యంగా కూడా మనకి అంతకుముందు ఉమ్మడి గుంటూరు జిల్లాలోనే నరసరావుపేటకు ఆ సంబంధించినటువంటి వ్యక్తిగా కూడా ఈయన చెప్పుకుంటూ ఉంటారు. ఇప్పుడు పల్నాడు జిల్లాకు నకిరికల్లు గ్రా నగిరికల్లు నగిరికల్లు మండలంలోనే కుంకులగుంట గ్రామానికి చెందినటువంటి సుధీర్ భార్గవ్ రెడ్డి గారికి ఆ నియోజకవర్గ సమన్వయకర్తగా నియమిస్తూ కూడా జగన్మోహన్ రెడ్డి ఆయన మీద పెద్ద బాధ్యతను కూడా పెట్టినట్టుగా కూడా తెలుస్తుంది. పల్నాడు జిల్లా sattenapalli కాన్స్టిట్యున్సీ అని అక్కడ అక్కడ ఉండేటువంటి రాజకీయ వ్యవహారాలు మామూలుగా ఉండవు. ఎందుకంటే ఫ్యాక్షన్ రాజకీయాలకు పెట్టింది పేరైనటువంటి పల్నాడు జిల్లా, అదేవిధంగా sattenapalli కాన్స్టిట్యున్సీ, sattenapalli కాన్స్టిట్యున్సీలో ఒక కొత్త మాస్ లీడర్ని జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చేందుకు కూడా చర్యలు తీసుకుంటా ఉన్నాడు. భార్గవ్ రెడ్డికి గతంలో కూడా కొంత రాజకీయ టచ్ ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఈయనకి సంబంధించినటువంటి పూర్తి సమాచారం కూడా మనం నెక్స్ట్ వీడియోలో కూడా చేసేందుకు కూడా ప్రయత్నం చేస్తాం. అయితే భార్గవ్ రెడ్డికి సంబంధించి ఇన్ఛార్జ్ పోస్ట్ ఇవ్వటం అన్ని కూడా కొంతమంది ఎంపీటీసీలు, జడ్పీటీసీలు అయితే వ్యతిరేకిస్తూ ఉన్నారు. అది కూడా కొంత వాగ్వాదానికి కూడా కొంత దారితీస్తుందని, అందువల్లే sattenapalli కాన్స్టిట్యున్సీలో ఎవరికి పదవి కేటాయించాలనేది లేట్ అవుతుందని కూడా తెరవనుకు జరుగుతున్నటువంటి సమాచారం. sattenapalliలో షార్ట్ టర్మ్లోనే భార్గవ్ రెడ్డికి ఇన్ఛార్జి పోస్ట్ కేటాయిస్తారని కూడా మనం తెలియజేసుకోవచ్చు.